Medi9 ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు doctor Sujitha, senior homeopathy consultant. Continuous medical information కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ టాన్సిలైటిస్ ఇంకా adenoids. చిన్న పిల్లల్ని ఎక్కువగా వేధించే సమస్యల్లో టాన్సిలైటిస్ ఇంకా ఎడినాయిడ్సే ముందుంటాయి. టాన్సిల్స్ లేక adenoids అనేవి మనకి లింఫాయిడ్ కణజాలంతో ఏర్పడినటువంటి గ్రంథులు. ముఖ్యంగా టాన్సిల్స్ అనేవి గొంతుకు ఇరువైపులా, ఇంకా adenoids అనేవి ప్యాలెట్ వెనుక భాగంలో అంటే అంగిటికి వెనుక భాగంలో ఉండేటటువంటి గ్రంథులు. మన శరీరపు రోగ నిరోధక వ్యవస్థలో ముఖ్యమైనటువంటి ఈ గ్రంథులు మన శరీరంలోకి ప్రవేశించే బ్యాక్టీరియా, వైరస్లు ఏవైతే నోటి ద్వారా ప్రవేశిస్తాయో వాటిని లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటూ మన శరీరాన్ని ఇన్ఫెక్షన్స్ బారి నుంచి కాపాడుతూ ఉంటాయి. అయితే ఈ టాన్సిలైటిస్ కానీ ఎడినాయిడైటిస్ కానీ రావడానికి గల కారణాలు చూసుకున్నట్లయితే ఇలాంటి సూక్ష్మజీవులను ఎదుర్కొనే క్రమంలో ఇవి కొంతవరకు వాపుకు లోనడం, మళ్ళీ నార్మల్ అయిపోవడం అనేటటువంటిది జనరల్గా జరిగేది. అయితే కొంతమందిలో ఇవి కూడా ఇన్ఫెక్షన్కి లోనై వీటిలో వాపు ఇంకా శోధం అనేటటువంటిది ఎక్కువైపోతూ టాన్సిలైటిస్ ఇంకా ఎడినాయిడైటిస్ సమస్య అనేది వచ్చి శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిని, ఇతర లక్షణాలను కలుగజేస్తూ ఉంటాయి. టాన్సిలైటిస్ సమస్య రిలేటెడ్గా రావడానికి గల కారణాలు చూసుకున్నట్లయితే 85% వైరస్ల వల్ల, ఒక 15% బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, ముఖ్యంగా స్ట్రెప్టోకోకల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వల్ల టాన్సిలైటిస్ సమస్య అనేది వస్తూ ఉంటుంది. టాన్సిలైటిస్ సమస్య వచ్చినప్పుడు గొంతు భాగంలో ఉండేటటువంటి టాన్సిల్స్ ఎర్రగా వాచిపోయి గొంతు నొప్పి, ఈ టాన్సిల్స్ పైన తెలుపు లేక పసుపు వర్ణంలో కూడినటువంటి మచ్చలు, దవడ ప్రాంతంలో వాపు, మింగడానికి ఇబ్బంది కానీ నొప్పి కానీ ఉండడం, తలనొప్పిగా ఉండడము అండ్ వీటితో పాటు జ్వరంగా చలిగా అనిపించడం, ఆకలి లేకపోవడము, వికారము, వాంతులు ఇలాంటి లక్షణాలు కొంతమందిలో ఉంటాయి. adenoids రిలేటెడ్గా చూసుకున్నట్లయితే ఎడినాయిడ్సైటిస్ సమస్య వచ్చేటటువంటి వారిలో ఈ adenoids అనేటటువంటి శ్వాసధారలకు అడ్డుగా నిలవడం వల్ల శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటే పడుకున్నప్పుడు పిల్లలు సరిగ్గా నిద్రపోలేక రెస్ట్లెస్నెస్కి లోనవుతూ ఉంటారు. మధ్య మధ్యలో లెగిసిపోవడం అంటే స్లీప్ యాప్నియా సమస్యను ఎదుర్కొంటూ ఉంటారు. అండ్ వీటితో పాటుగా తరచుగా వచ్చేటటువంటి ఫ్లూస్ అనేటటువంటివి దీర్ఘకాలికంగా ఉంటూ ఉంటాయి. అండ్ ముక్కు నుంచి నీరు కారడం, ముక్కు దిబ్బడ ఇలాంటి సమస్యలు ఎడినాయిడ్ సమస్యలు ఉండేటటువంటి పిల్లల్లో ఉంటాయి. టాన్సిలైటిస్ కానీ ఎడినాయిడైటిస్ కానీ సమస్య వచ్చినప్పుడు ఇది వ్యాధి నిరోధక వ్యవస్థలో సహజంగా వచ్చేటటువంటి మార్పు వల్ల వచ్చింది. టెంపరీగా లక్షణాలను తగ్గించుకోవడానికి చిన్న చిన్న మెడిసిన్స్ వాడితే, మనకి హోమ్ రెమెడీస్ వాడితే ఓకే, కానీ యాంటీబయాటిక్స్ మందులు రెగ్యులర్గా వాడడం వల్ల ఎన్నో రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉంటుంది. అలా కాకుండా హోమియోపతి వైద్య విధానంలో వ్యక్తికి సంబంధించినటువంటి వ్యాధి నిరోధక వ్యవస్థను మనకి బలోపేతం చేసే విధంగా, అంటే ఇమ్యూనిటీని పెంచే విధంగా సూక్ష్మ క్రిములను సహజంగానే ఎదుర్కొని ఈ టాన్సిల్స్ కానీ adenoids కానీ వాపుకు లోనైనప్పుడు అవి సహజంగా మళ్ళీ యథాస్థితికి రావడానికి మన ఇమ్యూనిటీని బలోపేతం చేసే విధంగా సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి Treatment అనేది హోమియోపతిలో అందుబాటులో ఉంది. మనకి జనరల్గా టాన్సిల్స్, adenoids రెగ్యులర్గా అంటే రియకరెన్సీ ఉండేటటువంటి వాళ్ళు ఫ్రీక్వెంట్గా యాంటీబయాటిక్స్ వాడి విసుగు చెంది పిల్లలకి ఆకలి లేక, బరువు ఎదుగుదల లేక అండ్ రిపీటెడ్గా మనకి స్కూల్ రిలేటెడ్గా కూడా డిస్టర్బెన్సెస్ వచ్చి ఇంకా సర్జరీనే పరిష్కారం అనుకుని సర్జరీ చేయిస్తూ ఉంటారు. అయితే ఎర్లీ స్టేజెస్లో ఇలాంటి లక్షణాలు గమనించినప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా ఇమ్యూనిటీని బూస్టప్ చేసుకునే విధంగా మెడిసిన్స్ వాడుకుంటే శస్త్రచికిత్సల అవసరం లేకుండా టాన్సిలైటిస్ లేక ఎడినాయిడైటిస్ సమస్య నివారించుకోవచ్చు. జనరల్గా ఈ గ్రంథులు అనేవి 7 సంవత్సరాల వయసు దాటిన తర్వాత అవి శుష్కించిపోతూ ఉంటాయి. యుక్త వయసు వారిలో పూర్తిగా అదృశ్యమవుతాయి. కొంతమందిలో మాత్రమే ఇవి సమస్యలను కలగజేస్తూ ఉంటాయి. మన ఇమ్యూనిటీ పెరిగినప్పుడు రిపీటెడ్గా వీటికి ఇన్ఫెక్షన్స్ రావు. కాబట్టి ఇమ్యూనిటీ బూస్టప్ చేసే మెడిసిన్స్ పిల్లలకి హోమియోపతి వైద్య విధానంలో వాడితే ఈ సమస్యలు తరచుగా రాకుండా ఉంటాయి. Thank you for watching.